అతనికి పుట్టినటువంటి కుమారుడే మెతూషెల అంట. ఎవరన్నా మెతూషెల? తండ్రి మూడు వందల ఐదు సంవత్సరాలు దేవుని యందు నమ్మకం విశ్వాసంగా బ్రతికి అతను తీసుకొని పోయాడే. తన కడుపు నుంచి పుట్టినటువంటి మెతూషెల అతన్ని ప్రపంచ అతనే పరిశుద్ధ గ్రంథంలో ఎక్కువ సంవత్సరాలు బ్రతికిందంటే ఇదిగో ఈ హనోకు కుమారుడు మెతూషెల తొమ్మిది వందల అరవై సంవత్సరములు బ్రతికాడంట. బా, తండ్రి మించినటువంటి కొడుకు. దేనికి స్తోత్రం చేద్దాం?
హల్లెలూయా.
హల్లెలూయా. ఈ రోజు నా ప్రేమ మనల్ని చూసి మన బిడ్డలు నేర్చుకోవాలా? మనం ఏదైతే చేస్తాం బిడ్డలు కూడా అదే చేస్తారు. మరి ఇక్కడ తండ్రి మూడు వందల సంవత్సరం దేవుడితో నడిచాడంటే మరి ఇతను చూడు తొమ్మిది వందల అరవై సంవత్సరాలంట దేవుణ్ణి అతనే ఆయుషిస్తే చూడండి అతని సంవత్సరం కూడా లెక్కించబడిన అంటే ప్రేమ ఇతను ఎంత భక్తి చేస్తుంటాడు, ఎంత ప్రార్థన చేయకపోతే, ఎంత ప్రార్థనా పరుడు కాకపోతే ఇతను సంవత్సరాలు కూడా లెక్కించబడిన కదా. ఈరోజు ప్రియమైన మనం బ్రతికిన సంవత్సరాలు ఇప్పుడు ఇంకొక అరగంటలో ఉంటామో తెలియదు, తెల్లారితే ఏమైందో కూడా మనకు తెలియని జీవితంలో. మరి నేను మరణిస్తే ఇదిగో హనోకు ఎలాగ దేవునితో కొనుక్కోపోయాడో, మరి నేను కూడా ఈ నైట్ మరణిస్తే లేకపోతే ఉదయం లేకపోతే ఒక క్షణంలో నేను ఇక్కడ నుంచి వెళ్ళకపోతే నేను దేవుని సన్నిధిలో కలుసుకుంటాను లేదా అని ఆలోచన, తలంపు, గ్రహింపు మనలో కావాలి. పరిశుద్ధ గ్రంథం ఎంత విలువైనది ప్రియమైన బిడ్డలారా. ఇది ఎంతో మనకి ఇచ్చాడు ధన్యత. మరి ఒక మానవుడు ఎలా బ్రతకాలి, ఎలా ఈ లోకంలో జీవించాలంటే ఇదిగో ఈ పరిశుద్ధ గ్రంథంకు వస్తే మనకు చక్కని ఒక మార్గము చూపించింది. చాలా మంది ఈ లోకంలో చాలా మంది కూడా ఈ అపవాది యొక్క తంత్రాలతో, ఈ అపవాద శోధన వలన వాళ్ళ యొక్క జీవితంలో నాశనం చేసుకుంటున్నారు. సమస్య రాగానే, ఇబ్బంది రాగానే, బలహీనత రాగానే, అప్పుల సమస్యలు ఇదిగో ప్రాణాలు తీసుకునేంత వారుగా వెళ్ళిపోతున్నారు. ప్రియమైన బిడ్డలారా, దేవునికి స్తోత్రం చేద్దాం. ఆలోచన పెడతాడు వాడు, ఎందుకంటే ఈ లోకం అంతా పాపముతో నిండి ఉంది. కానీ ఇక్కడ హనోకును మనకు సాక్షిగా చూపెడుతున్నాడు. అందుకనే దేవుని ఎంతగా ఆనుకోకపోతే అలా నడిచి నడిచి తన జీవితకాలం అంతా కూడా ఎక్కడ వెనక్కి చూడలేదంట. దేవుని స్తోత్రం చేద్దాం. మనం ఇప్పుడు దేవుడికి తీర్మానం ఇస్తే అది కాసేపే, తర్వాత నోవహు భార్య ఏ రీతికి వెనక్కి చూసిందో మనము కూడా అలాగే ఎదురు చూస్తాం. దేవుని స్తోత్రం చేద్దాం. సమస్య రాగానే సొలరైపోతాం, ఏమన్నా ఆర్థిక స్థితిని బట్టి, అనారోగ్యం బట్టి భయభక్తులు అవుతాం, భయపడుతూ ఉంటాం. కానీ దేవుడు ఒక్కొక్క సెలవిచ్చిందా, దేవుడు మనల్ని ఎన్ని సంవత్సరములు ఈ లోకంలో ఉండాలో కూడా రాయించబడ్డాడు. ఒక మనిషి ఆయుష్లు తన మన బ్రతుకులు, మన జీవితాలంట ఈ మనిషిని సంవత్సరం ఉండాలని ఆయన గ్రంథంలో లిఖితమై ఉన్నాయి అంట. అప్పుడు దాకా మనకును ఏ ఇబ్బంది వచ్చినా, ఏ బలహీనత వచ్చినా, ఏ వ్యాధి వచ్చినా, ఏ సమస్య వచ్చినా కానీ ఏది కూడా మనల్ని తాకదు.
ఒక మానవుడు దేవుని యందు నడవటం అంటే ఇది చాలా ఆశ్చర్యకార్యం. దేవునికి స్తోత్రం చేద్దారా? అందుకే ఇంకో మాట ఉంది, యాకోబు అంట మొగసిరిగలవాడై దేవునితో రాత్రి వేళ పోరాడాడంట.
హల్లెలూయా.
ఏం పోరాడాడు? ప్రభు నువ్వు నన్ను ఆశ్రయిస్తేనే కానీ నిన్ను నేను వదలను అన్నాడంట. ఇది ఎంత ఆశ్చర్యం ఏంటంట గమనించండి ప్రేమ దేవునికి బిడ్డలారా, దేవుడు అబ్రహాం ఆ యాకోబుతో పోరాడుతుంటే ఒక మానవుడు దేవునితో పోరాడడం ఇది ఎంత ఆశ్చర్యము. అలా అస్సలు వదలట్లేదంట రాత్రి వేళ. ప్రభు నువ్వు ఏదైనా కానీ నువ్వు నన్ను ఆశ్రయిస్తేనే నిన్ను నేను విడవనంటే అప్పటికి తన యొక్క గూటి మీద కొట్టినా సరే కూడా వదలలేదంట. తెల్లవారిపోతున్న సమయంలో అతన్ని ఆశ్రయించి దీవించాడు. మరి రోజున ప్రియమైన యొక్క బిడ్డలారా, ఇక్కడ హనోకు యొక్క జీవితము మనము కూడా జ్ఞాపకం చేసుకోవాలి. తను ఎలా బ్రతికుంటే దేవుడితో నడిచాడు, అలా నడుస్తూ నడుస్తాయా హనోకు ఇంక నువ్వేమీ ఇంటికి వెళ్ళేవులే అని ఏం చేశాడంట, పరలోకానికి కొనుక్కుపోయాడు. పరిశుద్ధ గ్రంథంలో ఇతను ఇంకొక మనిషి ఉన్నాడు, మరణం చూడకుండా వెళ్ళినటువంటి వాడు. ఎవరంట? మరణాన్ని చూడకుండా వెళ్ళినటువంటి మొదటి వ్యక్తి హనోకు, రెండో వ్యక్తి ఏలియా. దేవునికి స్తోత్రం చేద్దారా? వీళ్ళిద్దరూ మరణమును చూడకుండా ప్రభు యొక్క పరలోక రాజ్యానికి కొనుక్కోబోయారు. వాస్తవమా కదా? మరణము చూడకుండా చూడకుండా ఎక్కడికి వెళ్ళారంట? దేవుడే వాళ్ళని తీసుకొని పోయాడు, కొనుక్కోబోయారు. మూడో వ్యక్తి యేసు ప్రభు మరణించి తిరిగి లెగిసి మూడో దినాన పునరుద్ధానం దేవునిగా ప్రపంచానికి.